ఈ కబోర్డ్లో పెట్టిన కూర తీసుకొని ప్లేట్లు వేసుకుంటా. అబ్బా ఎంత కమ్మగున్నదో. ఒక కిలంత కూర తింటే నా కడుపు నిండుతుంది, లేకపోతే ఆ ముండలు రాత్రంతా తింటారు. ఆగో మా అత్త చీర మార్చుకుంటానికి ఏడికొచ్చేం చెప్తాంది. ఓ అత్తమ్మ, అబ్బో ఈ బుడ్డ రాని వచ్చేనా? ఏందే ఓ అత్తమ్మ, ప్లేట్లా గంత కూరేసుకున్నావు ఏమిటికి? గానికి ఏమనుకో పెట్టమంటే లేదని అన్నావు, గదంతా ఏం చెప్తాను, తింటానవా? ఏ నేనెందుకు తింటాననే, ప్లేట్లు వేసుకపోయి అక్కడ ఇద్దామని, ఎవరన్నా గట్టినే ఉంటే అచ్చి తింటారని, ఇజ్జత్ పోతది అని అటే పట్టుకపోతున్నా. అబ్బ నువ్వానే నమ్మ తినడానికే ప్లేట్లు వేసుకున్నావు, ఇప్పుడు నేను రాగానే కవర్ చేస్తున్నావు. బయట ఎవరున్నారు అత్తమ్మా? అందరూ వైర్రు గంజులు ఉడతారు మామయ్య గిట్లా. ఏడికి పట్టుకపోతావు, అలానే పెట్టు, రాత్రి తిందాం అందరం. అబ్బో అందరూ తింటే నాకేం చాలుతుంది. మంచి మంచి పీసులు వేసుకున్నా, ఇవి ఇప్పుడు లోపటెందుకు పెట్టాలి, నేను తింటా, నాకేం భయం. ఏ కొంచెం తింటనే కూర తిని అలా పెడతా తియ్యి, నువ్వెందుకు వచ్చినవే ఇళ్ళకు? అబ్బా నమ్మ తిని పిత్తడానికే పుట్టినవే నువ్వు మొద్దుదానా. శ్వేతకు మంచి మంచి పీసులు తీసి పక్కకెట్టినా, రాత్రి తినిపియాలి బిడ్డకు. అయ్యో నీ బిడ్డ కడిపే చూడు, మంది కడుపులో ఎన్నా నువ్వు అని. నువ్వు తిన్నవా ఎలా మరి? ఏదో సెంటిమెంట్ కడుగుతాంది ఇది. ఏడ తిన్నా అప్పుడు గింత అంత తిన్నా, మళ్ళా తిందామని పోయే వరకు కూరే లేదాడా. అయితే అయితే ఏ ఆ శ్వేతోళ్ళ అత్త యుత్తే అంత తింటా అంటది. నువ్వు ఈ వంట రూమ్లోనే వేసుకొని మంచి మంచి ముక్కలు వేసుకొని తిను, ఆ కబోర్డ్లో పెట్టిన కూర ఇంత ఆ మా చెల్లకింత ఉంచు. సరే గాని ఆవత్తమ్మా, ప్లేట్లు ఉన్నదంతా ఏం చేస్తావు కూర? అట్టి పీసులు తింటే కమ్మగుంటదే. ఇది బొత్తనా లేకపోతే సెప్టిక్ ట్యాంకే? ఊరిని అవ్వా కీలంత కూర పెట్టినవు ప్లేట్లా, అదంతా అట్టుగానే తింటావా? అయ్యో సరే తీ అత్తమ్మా. శ్వేతకు ఒక నాలుగు ముక్కలు తినిపించి నేను నాలుగు ముక్కలు తింటా, పిల్లగాడు వన్నట్టు.